BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారాన్ని మనం చూసినట్లయితే, కొత్త కోటాతోనే కొలువులు, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు, APPSC నుంచి ప్రకటనల జారీకి నెల సమయం పట్టే అవకాశం. కొత్త రిజర్వేషన్తోనే ఉద్యోగాల భర్తీ, ప్రభుత్వ ఉత్తర్వులు, APPSC నుంచి ప్రకటన జారీకి నెల సమయం పట్టే అవకాశం. మరి దీంట్లో ఉన్నటువంటి వివరాల్లోకి వెళ్తే, కొత్త reservation అమలుపై అధికారిక ఉత్తర్వులు వెలువడినందున ఉద్యోగ ప్రకటనల జారీపై స్పష్టత వచ్చింది. ప్రవేశాలు, ఉద్యోగాల భర్తీలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు, కాపులకు 5% చొప్పున reservation కల్పిస్తూ ఉత్తర్వులు వచ్చాయి. వీటి ప్రకారమే ఉద్యోగ ప్రకటనలు జారీ చేస్తామని APPSC వర్గాలు తెలిపాయి. ఇందుకు కనీసం నెల సమయం పట్టే అవకాశాలున్నాయి. భూ పరిపాలన, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఇతర ఉద్యోగ ప్రకటనల జారీ కోసం అభ్యర్థులు 1000 కళ్లతో నిరీక్షిస్తున్నారు. రకరకాల అవరోధాల అనంతరం ప్రకటనల జారీకి APPSC ఉపక్రమిస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం కాపులకు 5%, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు 5% reservation కల్పిస్తూ గత నెలలో చట్టం తెచ్చింది. దీంతో లోగడ అమల్లో ఉన్న జీవోల ప్రకారం ప్రకటనలు ఇవ్వాలా లేదా కొత్త ఉత్తర్వులను అమలు చేయాలా అన్న అంశాన్ని APPSC ఇటీవల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లింది. ఈ క్రమంలో కొత్త రిజర్వేషన్ల అమలుపై శుక్రవారం ఉత్తర్వులు వెలువడినందున అమలుపై సందిగ్ధం తొలగింది. సెప్టెంబర్ 19న ఆమోదించినప్పటికీ గతేడాది సెప్టెంబర్ 19న ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. ఆర్థిక శాఖ ఆమోదానికి ఖాళీల భర్తీకి తగ్గట్టు APPSC వివరాలు పంపడంలో సంబంధిత శాఖలు జాప్యం చేశాయి. ఈ క్రమంలోనే భూ పరిపాలనా శాఖలో ఉన్న 670 junior assistant cum computer assistant అనగా గ్రూప్ 4 పోస్టులకు సంబంధించి సామాజిక వర్గాల వారి వివరాలు, ఇతర సమాచారాన్ని APPSCకి పంపడంలో జాప్యం కొనసాగింది. అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఉద్యోగాల ఖాళీల వివరాలు కూడా APPSCకి ఆలస్యంగా అందాయి. సమాచారం వచ్చి ఉద్యోగ ప్రకటనలకు సిద్ధమవుతున్న తరుణంలో కొత్త రిజర్వేషన్ల అమలుకు చట్టబద్ధత లభించింది. మరి ఇవన్నీ కూడా ఒకే పాఠ్య ప్రణాళికతో ఉండాలి అనే విషయం మీద మనం ఇక్కడ చూడొచ్చు. 5 లక్షల మంది అభ్యర్థులు పోటీ పడుతున్న పంచాయతీ కార్యదర్శుల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన prelims వచ్చే నెల 21న జరగనుంది. PAPER 1 కింద పేర్కొన్న జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ పాఠ్య ప్రణాళిక ప్రకారమే భూ పరిపాలనా శాఖకు చెందిన ఉద్యోగ నియామకాల PAPER 1 ఉండనుంది. ఈ ఉద్యోగాలకు కూడా 3 లక్షల మంది వరకు పోటీ పడే అవకాశాలున్నాయి. సకాలంలో భూ పరిపాలనా శాఖ ఉద్యోగాల భర్తీ ప్రకటన వెలువడితే అభ్యర్థుల సన్నద్ధత సులువయ్యేది. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉద్యోగాల దరఖాస్తుకు అర్హులు అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులకు దరఖాస్తు చేస్తారు. ఇక్కడ కూడా అభ్యర్థులు తగిన జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉండేది. అధికారిక ఉత్తర్వుల ప్రకారం భూ పరిపాలన శాఖ మళ్లీ సామాజిక వర్గాల వారి ఖాళీల వివరాలను APPSC కి పంపాలి. ఇతర కొత్త ఉద్యోగ ప్రకటనల జారీలోని ఇదే విధానాన్ని అవలంబించాల్సి ఉంది. ఇందుకు కనీసం నెల సమయం పట్టే అవకాశాలున్నాయి. కాబట్టి కొత్తగా వచ్చే నోటిఫికేషన్లకు మరో నెల సమయం పట్టే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా మనం చూడాల్సిన నోటిఫికేషన్ గ్రూప్ 4కు సంబంధించినటువంటి junior assistant cum computer assistant. ఈ నోటిఫికేషన్ కోసం నిరుద్యోగులు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ నోటిఫికేషన్ అయితే ఇప్పట్లో వచ్చేలాగా కనిపించడం లేదు. మరో నెల వరకు సమయం పట్టే అవకాశం ఉంది అని మనకు తెలుస్తుంది. ఇక డిగ్రీ అర్హతతో ఉద్యోగాల భర్తీ గ్రూప్ 4 junior assistant ఉద్యోగాలను డిగ్రీ అర్హతతో భర్తీ చేయనున్నారు. prelims సెక్షన్ ఏ కేసులో 100 మార్కులు, 100 ప్రశ్నలు, 100 నిమిషాలు. సెక్షన్ బి కింద 50 మార్కులు, 50 ప్రశ్నలు, 50 నిమిషాలకు ప్రశ్నలు ఇవ్వనున్నారు. ఇక సెక్షన్ బి కింద ఇచ్చే ప్రశ్నలు 10వ తరగతి స్థాయిలో ఉంటాయి. mains ప్రధాన పరీక్షల కింద స్టడీస్, మెంటల్ ఎబిలిటీలో 150 ప్రశ్నలు, 150 మార్కులు, 150 నిర్వహించనున్నారు. పేపర్ 2ను జనరల్ ఇంగ్లీష్, జనరల్ తెలుగులో 150 ప్రశ్నలు, 150 మార్కులకు 150 నిమిషాల వ్యవధిలో నిర్వహించనున్నారు. రుణాత్మక మార్కులు కూడా ఉన్నాయి. అర్హత సాధించిన వారికి 1:2 నిష్పత్తిలో కంప్యూటర్ నైపుణ్య పరీక్ష కూడా ఉంటుంది. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి junior assistant cum computer assistant సంబంధించి నా వివరాలు. అలాగే కొత్తగా reservation అమలు చేయడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులకు సంబంధించిన విషయాలు. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏ రోజుకు ఆ రోజు మీకు అందుతూ ఉండాలి. మరి మీరు ఈ వివరాలను అందుకుంటూ ఉండాలి అంటే మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you for watching.